ఆటో వాళ్లకు డబ్బులు ఇచ్చే కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్ డ్రెస్ వేసుకున్నారు, కూర్చున్నారు. పక్కన ఉప ముఖ్యమంత్రి గారు ఆటో డ్రైవర్ డ్రెస్ కాకి డ్రెస్ వేసుకున్నారు, కూర్చున్నారు. ఆ పక్కన నారా లోకేష్ గారు కాకి డ్రెస్ వేసుకున్నారు, కూర్చున్నారు. ఇంకా ఆ పక్క మినిస్టర్లు, ఈ పక్క మినిస్టర్లు, మధ్యలో ఆటో వాళ్ళు, ఎవరు ఆటో వాళ్ళు ఎవరు పాలకులు అని కాసేపు తెరపార చూసి మనం అంటే మిగిలిన వాళ్ళను తేడాలు చూడాల్సి వచ్చింది, ఎవరు ఆటో వాళ్ళు ఎవరు పాలకులు అని. ఒక ఈ సందర్భంలోనే కాదు, ఈవెన్ పింఛనిచ్చిపోయేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు పేదోళ్ళ ఇంట్లోకి వెళ్ళి టీ పెట్టినారు, డప్పు కొట్టినారు, పోయి కూరగాయలు కొన్నారు, పోయి అంగళ్ళ దగ్గరకు పోయినారు. సో ఒక్కో నెల ఒక్కో పాత్రలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇమిడిపోతూ ఉన్నారు. ఇవన్నీ చూసినప్పుడు మనకు ఒకటే అనిపించింది, ఏమని? తనకు తాను రాష్ట్రానికి సీఈఓగా ప్రచారం చేసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, సంక్షేమ పథకాలను పూర్తిగా వ్యతిరేకించే చంద్రబాబు నాయుడు గారు, ఇంతకుముందు మూడుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినా కూడా ఎప్పుడూ ఇటువంటి పనుల్లో భాగస్వామ్యం లేనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారిగా ఇంత మార్పు ఏంటి అని. ఇంతే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తాను ఈ పథకాలన్నీ అమలు చేయడం ద్వారా రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని, వెనిజులా అయిపోతుంది, పాకిస్తాన్ అయిపోతుంది, ఆఫ్ఘనిస్తాన్ అయిపోతుందని చెప్పి చేసిన వీళ్ళంతా సీన్ కట్ చేస్తే సీన్ కట్ చేస్తే సంక్షేమం నుంచి రాష్ట్ర ప్రజలను దూరం చేయలేని పరిస్థితులు కల్పించారు. సీఈఓలని చెప్పుకోబడుతున్న వాళ్ళు ఆటో డ్రెస్సులు ఎత్తున్నారు, టీలు పెడుతున్నారు, టిఫిన్లు పెడుతున్నారు, డప్పు కొడుతూ ఉన్నారు, ఆటోలు ఎక్కుతూ ఉన్నారు, కాకి డ్రెస్సులు వేసుకుంటూ ఉన్నారు, కూరగాయలు కొంటున్నారు, అంగిట్లోకి వెళ్ళి సరుకులు కొంటున్నారు. నిజంగానే ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలు తీసుకుంటున్న ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పాలేమో. అధికారంలో ఆయన ఉన్నా లేకున్నా ఆయన సెట్ చేసి పెట్టినటువంటి సంక్షేమాన్ని ఏదైతే ఉందో, సరే సంక్షేమానికి ఆద్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారే కావచ్చు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని దరి దాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళి అన్ని వర్గాల ప్రజలకి సంక్షేమాన్ని సెట్ చేసి పెట్టారు. దాని నుంచి ఇప్పటి పాలకులు కూడా దూరం జర జరగలేకున్నారు. ఏ బటన్ నొక్కి ఆటో వాళ్ళకు డబ్బులు ఇస్తే రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని చెప్పారు, అదే బటన్ నొక్కి ఆటోలు ఎక్కి కాకి డ్రెస్సులు వేసుకొని అదే ఆటో వాళ్ళకు డబ్బులు ఇచ్చి గొప్పగా ప్రచారం చేసుకుంటున్నారు. అంటే చూడండి జగన్మోహన్ రెడ్డి గారు సెట్ చేసినటువంటి ఆ మార్క్ ఎలాగుందో. నిజమేగా, ఇప్పుడు వీళ్ళు ఇచ్చే కొత్తదైతే ఏం లేదుగా. తల్లికి వందనం అన్నారు జగన్ అమ్మఒడి, ఆటో వాళ్ళకు అదే పింఛన్, ఏవైనా అంతే. అధికారంలోకి వచ్చిన వాళ్ళు కొంచెం పెంచుకుంటూ పోతూ ఉన్నారు.
ఇంకా చాలా సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారితో వీళ్ళు చాలా దూరంగానే నిలిచిపోయారు. ఇంకా ఏమేమి అమలు చేస్తారో చూడాలి. బట్ సంక్షేమం ప్రజలకు ఆర్థికంగా అంతో ఎంతో అండగా ఉండాలి అనే కాన్సెప్ట్ నుంచి మాత్రం వీళ్ళు దూరం జరగలేకపోయారు, దూరం జరగలేకపోయారు. ఇంతకుముందు విమర్శలు చేసిన వీళ్ళే దాన్ని కాదనలేకపోతూ ఉన్నారు. ఇంతకుముందు రాష్ట్రం నాశనం అయిపోతుందన్న వీళ్ళే మళ్ళీ అదే పని చేసుకుంటూ ఘనంగా ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఒక ట్రేడ్ మార్క్ లాంటిది సెట్ చేసి పెట్టారు సంక్షేమంలో. అందులో కీలకమైనటువంటి అందులో కీలకమైనటువంటి లైన్ నుండి ఇప్పటి పాలకులు కూడా దూరం జరగలేకపోతూ ఉన్నారు.